Hi, I'm Dr. Durga Kalyani, Chief Dermatologist, Keha Skin and Hair Clinic, Hyderabad. ఈరోజు మనం యాక్నీ స్కార్స్ గురించి తెలుసుకుందాం. ఓన్లీ టీనేజర్స్లోనే కాకుండా అడల్ట్స్లో కూడా మనం పింపుల్స్ అనేవి ఎక్కువగా చూస్తూ ఉంటాం. మెయిన్గా హార్మోనల్ ఇష్యూస్ వల్ల. కొంతమందికి స్ట్రెస్ ఇండ్యూస్డ్ పింపుల్స్ కూడా ఉంటాయి. ఈ మధ్య ఎక్కువగా ఫోర్హెడ్ పైన పింపుల్స్, బ్యాక్ పైన పింపుల్స్తో కూడా వస్తూ ఉన్నారు. ఒకవేళ మనకి డాండ్రఫ్ ఉన్నా, స్కాల్ప్ ఆయిలీగా ఉన్న ఫోర్హెడ్ పింపుల్స్ కానీ బ్యాక్ సైడ్ పింపుల్స్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ మనం దాన్ని ట్రీట్ చేసుకొని తర్వాత పింపుల్స్ని ట్రీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కాకుండా మనం తీసుకునే డైట్, తర్వాత మన హార్మోనల్ ఇష్యూస్ లైక్ పీసీఓడి కానీ, థైరాయిడ్ కానీ, మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ ఉండి ఓసీపిల్స్ వాడుతున్న వాళ్ళలో, ఇలాంటి అన్ని రీజన్స్ వల్ల కూడా మనం పింపుల్స్ అనేవి ఈ మధ్య ఎక్కువగా చూస్తూ ఉన్నాము. సో అసలు ఈ పింపుల్స్ ఎలా ఉంటాయి, ఎన్ని రకాలు ఉంటాయి? పింపుల్స్లో మెయిన్గా గ్రేడ్స్ ఉంటాయి. ఫస్ట్ గ్రేడ్లో ఏంటంటే మనకి బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అంటాం కదా, అలాంటివి ఉంటాయి. తర్వాత అవి స్కిన్ కలర్ లీజన్స్ కొంచెం పెద్దగా అవుతూ ఉంటాయి. ఇంకా కొంతమందిలో అవి పస్ కింద మారుతూ ఉంటాయి, అక్కడ ఇన్ఫెక్షన్ ఫామ్ అయ్యి. ఇంకా కొంతమందిలో ఈ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువైపోయి గడ్డల మాదిరిగా ఉంటాయి. అలా వచ్చినప్పుడు మనం ఎర్లీ స్టేజెస్లో ట్రీట్ చేసుకోకపోతే, లేదు మనం దాన్ని గిచ్చుతూ ఉంటే మచ్చలు పడే అవకాశం ఉంటుంది. దాంతోపాటు గుంతలు కూడా పడే అవకాశం ఉంటుంది. సో అలా వచ్చినప్పుడు మార్క్స్ పడ్డాయి, దాన్ని ఎలా ట్రీట్ చేసుకుంటాము? ఫస్ట్ మనం పింపుల్స్ వచ్చినప్పుడు దాన్ని టాపికల్ కానీ ఓరల్ కానీ యాంటీబయాటిక్స్ ఇచ్చుకొని ట్రీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇన్ కేస్ దాంతో తగ్గకపోతే మనం కొన్ని టెస్ట్ చేసుకొని అసలు ఎందుకు వస్తున్నాయి అనేది చూసుకోవాల్సి ఉంటుంది. And proper diet, life style changes కొన్ని మనం చేసుకోవాలి. దీంతో పాటు కొంతమందికి మనం ఎన్ని టాబ్లెట్స్ ఇచ్చినా తగ్గట్లేదు, లేదంటే స్టబర్న్గా ఉన్నాయి, క్లోజ్డ్ కొమెడోన్స్ ఉన్నాయి, అప్పుడు ఎక్స్ట్రాక్షన్ చేసి మనం కెమికల్ పీల్ ట్రీట్మెంట్స్ అనేవి చేయడం జరుగుతుంది. ఇంకొంతమందిలో స్పాట్స్ ఉంటాయి, లేదు అంటే గుంతలు పడడం అనేది జరుగుతుంది. సో అలా ఉన్నప్పుడు ఏంటి అంటే మనం skin resurfacing treatments like fractional CO2 laser కానీ, మైక్రో నీడ్లింగ్ ఆర్ఎఫ్ కానీ ఇలాంటివి చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే అక్కడ కొల్లాజెన్ ప్రొడక్షన్ అనేది ఇంక్రీజ్ అయ్యి స్కార్స్ తగ్గి స్కిన్ అనేది మళ్ళీ నీట్గా రావడం జరుగుతుంది. సో ఇది ఒక్క సెషన్లో సరిపోదు, మల్టిపుల్ చేసుకోవాల్సి ఉంటుంది వాళ్ళ డెప్త్ ఆఫ్ స్కార్స్ని బట్టి. సో ఇలా పింపుల్స్ ట్రీట్మెంట్ అనేది ఓన్లీ ఒక క్రీమ్ ఇస్తేనో, లేదంటే ఒక సోప్ వాడితేనో, ఒక ఫేస్ వాష్ వాడితేనో తగ్గదు. ఇలా మల్టిపుల్ కాంబినేషన్ ఆఫ్ ట్రీట్మెంట్స్ అనేవి మనం చేయాల్సి ఉంటుంది. అండ్ దీంతో పాటు ఈ మధ్య వచ్చే పిల్లలు ఏంటి అంటే ఇన్స్టాగ్రామ్లో చూసి ఫేస్ వాష్ వాడాము, లేదంటే ఆ సోప్ వాడాము, ఈ క్రీమ్ పెట్టాము, సిరమ్స్, ఇలా రకరకాలుగా వాడి ఫేస్ని ఇంకా పాడు చేసుకుంటున్నారు. సో చాలా ప్రోడక్ట్స్తో స్కిన్ని డంప్ చేయకండి, తర్వాత స్కిన్ని డ్యామేజ్ చేయకండి, దానికి ప్రెషర్ ఇవ్వకండి. సో ఈజీగా ట్రీట్ చేసుకోవచ్చు పింపుల్స్ కానీ, పింపుల్ మార్క్స్ కానీ, స్కార్స్ కానీ. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ప్లీజ్ కాంటాక్ట్ అస్.